హలో అండి, నేను ప్రమీల. ఈ వర్షాకాలం ఏంటో కానీ అసలు బట్టలు ఆరేయడానికి అస్సలు వీలు పడట్లేదు. ఉతికిన బట్టలు ఆడడానికి కనీసం మూడు రోజులైనా పడుతుంది. జస్ట్ అప్పుడే బట్టలు అలా ఆరేసి లోపలికి వచ్చానో లేదో డబడబామని వచ్చేస్తుంది. ఏదో ప కింద ఏదో పోగొట్టుకున్నట్టు. ఈ వర్షాకాలం ఎప్పుడైపోతుందో ఏంటో కానీ, మనుషులు ఏంటో కానీ వేసవకాలం వస్తే ఎండని తిట్టుకోవడం, వర్షాకాలం వస్తే వర్షాన్ని తిట్టుకోవడం, శీతాకాలం వస్తే మంచుని తిట్టుకోవడం, ఈ ఎండకు ఆ గొడుగు పట్టే టైప్ లాగా ఉంటారు కదా మనందరము.
మన ఈరోజు మా ఇంట్లో
Cheat meal day. అసలు మార్నింగ్ మార్నింగ్ టీ తాగడం మానేసి చాలా వన్ మంత్ అవుతుంది అనుకుంటాం మేబీ. ఇవాళ వర్షం పడుతుందని మా వారు డిమాండ్ చేస్తే ఇంకా దా జావ పక్కన పెట్టేసి ఈరోజు టీ పెట్టాను. చాలా డేస్ తర్వాత ఇలా టీ తాగితే ఇవాళ చాలా చేంజ్ తెలిసింది నాకు. కడుపులో అయితే మంటగా వేడిగా అలా అనిపించింది చాలా వన్ మంత్ తర్వాత టీ తాగడం వల్ల. ఇంకా నేను నిన్నే ఇడ్లీ కోసమని పిండి రుబ్బేసి పెట్టుకున్నాను. ఇలా ఒకటే రోజు అంటే ఒకటేసారి వారానికి సరిపడా కాదు కానీ నేను జస్ట్ ఓన్లీ టూ త్రీ డేస్కి మాత్రమే పెట్టుకుంటా. ఎందుకంటే మనం ఇలా పులిసిన పిండి ఫ్రిడ్జ్లో అన్ని డేస్ పెట్టుకోవడం హెల్త్కి అంత మంచిది కాదని నేను గూగుల్లో చదివాను. మ్యాక్సిమం టూ త్రీ డేస్ కంటే ఎక్కువ డేస్ అస్సలు ఫ్రిడ్జ్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అస్సలు ఉంచుకోను. నేను ఇంట్లో ఖాళీగానే ఉంటాను కాబట్టి టూ డేస్కి ఒకసారి మాత్రమే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పట్టుకుంటా. మీకు ఎవరికైనా ఖాళీగా ఉంటే మాత్రం మీరు కూడా two days or maximum three days అంతకంటే ఎక్కువ అసలు ఫ్రిడ్జ్లో పులిసిన పిండి, అందులోనే మినప మినప్పిండి జిగురుగా ఉంటుంది కాబట్టి అసలు ఉంచకూడదంట. వేరే ఫంగస్ ఏదో ఫామ్ అయిపోద్ది. ఫ్రిడ్జ్ ఉంది కదా అని మనం అలా పెట్టుకోకూడదు, అసలు ఫ్రెష్గా ఉండదంట. చూడడానికి మాత్రమే ఫ్రెష్గా ఉంటుంది కానీ లోపల అసలు ఫ్రెష్గా ఉండదంట. మీకు వీలైనప్పుడల్లా టూ డేస్కి మాత్రమే దీన్ని పట్టించుకోవడానికి మీరు కూడా ట్రై చేయండి.
అండ్ ఆ రోజుకి
ఎంతైతే కావాలో దాన్ని మాత్రమే సపరేట్గా తీసుకుని అందులో మాత్రమే సాల్ట్ కలిపి యూస్ చేసుకుంటే కూడా త్వరగా పొలవకుండా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం ఒకటే పిండి మొత్తం రుబ్బి పెట్టుకున్న దాంట్లో ఒకటేసారి సాల్ట్ వేసేస్తారు. అలా కాకుండా ఏ రోజుకి కావాల్సిన దాంట్లో మాత్రమే సాల్ట్ వేసుకుంటే త్వరగా పొలవకుండా కూడా ఉంటుందంట. నేను నా వీడియోస్లో బ్యాక్గ్రౌండ్లో చూపించేది నేను చేసే వంట అది ఇదే కావచ్చు, కానీ దాని వెనక చెప్పే బ్యాక్గ్రౌండ్ మాత్రం వేరే వాళ్ళకి యూజ్ అవ్వాలని మాత్రమే నేను ఈ కంటెంట్ ఎంచుకున్నాను. మీరు నా చేసే వీడియో కాకుండా నేను చెప్పే మాటలు మాత్రమే వినండి. ప్రతి వీడియోలో కూడా ఇంతే. స్టార్టింగ్లో నేను ఒక చిన్న ఇంట్రడక్షన్ చెప్పి తమ్నేల్లో ఉన్న మ్యాటర్ కోసం నేను వీడియోలో మాట్లాడతాను.
మీరు తమ్నేల్లో చూసారు కదా, ఇప్పుడు మన తమ్నేల్లో మా చెప్పిన మ్యాటర్ కోసం మాట్లాడుకుందాము. నిజంగానే లాస్ట్ ఇయర్ నా వీడియోస్కి మంచి వ్యూస్ వచ్చినాయి. ఒక వీడియోకి అయితే ఫిఫ్టీ కే వ్యూస్ రావడం, ఒక వీడియోకి అయితే ట్వంటీ నైన్ కే వ్యూస్ రావడం, టూ కే వన్ కే అలా చాలా వ్యూస్ రావడం వల్ల నా ఛానల్కి త్వరగా watch hours వచ్చేసినాయి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, watch hours కూడా దగ్గరికి వచ్చేసినాయి. ఇంకేంటి ఛానల్ మానిటైజ్ అయిపోద్ది కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. కాకపోతే అప్పుడు నేను అప్పుడు నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం మానేశాను.
నా ఫోన్ పోవడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం మానేశాను. ఇంకంతే. అలా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మళ్ళీ వీడియోస్ పెట్టడం, అలా మళ్ళీ సిక్స్ మంత్స్ అలాగ నేను స్టాప్ చేసేయడం వల్ల నా వీడియోస్కి వచ్చిన watch hours అంటే నా నేను వీడియోస్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది కరెక్ట్గా. యూట్యూబ్లో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక వీడియో పెట్టామంటే నెక్స్ట్ ఇయర్ ఇదే రోజుకి వచ్చిన watch hours అన్నీ పోతాయి. అలాగా నాకు వచ్చిన ఫిఫ్టీ కే వ్యూస్ ఆ వీడియో watch hours అన్నీ పోయినాయి. ఏకంగా టూ థౌజండ్ watch hours వచ్చినాయి ఆ ఒక్క వీడియోకి. ఆ వీడియో వన్ వన్ ఇయర్ పైన అయిపోవడం వల్ల దానికి వచ్చిన watch hours అన్నీ పోయి త్రీ థౌజండ్ నుంచి థౌజండ్కి వచ్చేసింది. అస్సలు ఇంకా చాలా బాధ అనిపించేసింది. watch hours సంపాదించాలంటే యూట్యూబ్లో చాలా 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 కష్టం కదా. మన అదృష్టం బాగుండి ఏదైనా వీడియో వైరల్ అయ్యి watch hours వస్తే తప్ప watch hours అనేది యూట్యూబ్లో గెయిన్ చేసుకోవడం చాలా కష్టం. అలాగే పడిన కష్టమంతా ఒకేసారి పోయింది, చాలా బాధ అనిపించింది. ఇంకా ఇంట్రెస్ట్ అంతా పోయింది యూట్యూబ్ మీద. కానీ మళ్ళీ ఎవరో ఒకరు వీడియో చేయడం, నా ఈ నెల నా యూట్యూబ్ సంపాదన అని చేయడం, దానికి ఎక్కువ వ్యూస్ రావడం, అందరూ ఆ ఛానల్ చూడడం, అలా అందరి ఛానల్స్ చూసి మళ్ళీ నాకు నాకే ఇంట్రెస్ట్ పుట్టి ఇంకా లేదు watch hours తగ్గిపోయినా సరే మళ్ళీ మనం వీడియోస్ చేయాలి, అలా వీడియోస్ చేస్తూ ఉంటే మళ్ళీ ఖచ్చితంగా పెరుగుతుంది, ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది అని చెప్పి మళ్ళీ వీడియోస్ తీయడం అప్లోడ్ చేశాను.
స్టార్ట్ చేసి స్టార్ట్.
కానీ వీడియోస్ సడన్గా ఆపేసి మళ్ళీ సడన్గా పెడుతుంటే మన మనకి సబ్స్క్రైబర్స్ అందరూ మర్చిపోతారు కదా, మన ఛానల్ని మర్చిపోతారు, మనల్ని మర్చిపోతారు. ఇప్పుడు వ్యూస్ రావడానికి చాలా కష్టమైపోతుంది. అసలు కనీసం షార్ట్స్లో వన్ కే వ్యూస్ రావడం గగనమైపోతుంది. అప్పుడే ఏకంగా నేను ఇరవై ముప్పై వీడియోలు పెట్టుంటాను, ఇప్పుడు ఒక్క వీడియో కూడా వన్ కే వ్యూస్ రాలేదు. లాంగ్ వీడియోస్కి అయితే పర్వాలేదు, నాకున్న సబ్స్క్రైబర్స్కి ఒక three hundred two hundred views వస్తున్నాయంటే పర్వాలేదు. ఎందుకంటే నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ లేరు, నాకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్సే ఉన్నారు. ఈ పది రోజుల్లో మాత్రం నైన్ ఫార్టీ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. ఇలా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం మానేయడం వల్ల వన్ ఇయర్ కంప్లీట్ అయిపోవడం వల్ల, అంటే అంతకుముందు నేను పెట్టిన వీడియోస్కి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోవడం వల్ల దానికి వచ్చిన watch hours అన్నీ తగ్గిపోయాయి. సో మీరు ఎవరన్నా యూట్యూబ్లో వీడియోస్ పెడతాము పెట్టాలి అనుకుంటే మాత్రం వన్ ఇయర్ లోపు ఖచ్చితంగా watch hours కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. లేకపోతే వన్ ఇయర్ లోపు అవ్వకపోతే మాత్రం watch hours డెఫినెట్గా పోతాయి. దానికి మనం అసలు ఏమీ చేయలేము. ఇప్పుడు ఒక టాబ్లెట్కి ఎక్స్పైరీ డేట్ ఎలా ఉంటుందో అలాగే watch hours కూడా ఎక్స్పైరీ డేట్ అనే ఉంటుంది. ఖచ్చితంగా వన్ ఇయర్ అయితే డెఫినెట్గా పోతుంది. సో మీరు కూడా ఒకసారి దాన్ని దృష్టిలో పెట్టుకొని వీడియోస్ అనేది చేయండి. ప్రతిరోజు పెడుతున్నాము వ్యూస్ రావట్లేదు, watch hours కలవట్లేదు అని అనుకోవచ్చు. ఒకవేళ watch hours కలవకపోతే మాత్రం వైటీ స్టూడియోలోకి వెళ్ళి వాళ్ళకి సెండ్ ఫీడ్బ్యాక్ అని కొట్టి My watch hours are not update అని వాళ్ళకి ఫీడ్బ్యాక్ కొడితే టూ త్రీ డేస్లో మీకు watch hours అప్డేట్ అవుతాయి. నేను ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేసిన దగ్గర నుంచి నాకు వ్యూస్ బాగానే వస్తున్నాయి, కానీ watch hours నాకు ఏకంగా three thousand three hundred watch hours వచ్చినాయి. అయినా సరే అసలు అది ఒక్క సెకండ్ వాచ్ అవర్ కూడా నాకు వైటీ స్టూడియోలో యాడ్ అవ్వలేదు. ఏంటో యాడ్ అవ్వట్లేదని యూట్యూబ్లో టెక్ ఛానల్స్లో చూస్తే ఫీడ్బ్యాక్ చేయండి వాళ్ళకి, అప్పుడు మనకి వాళ్ళు రెస్పాండ్ అవుతారని చెప్పారు. నేను అలాగే ఫీడ్బ్యాక్ చేశాను. వైటీ స్టూడియోలోకి వెళ్ళి సెండ్ ఫీడ్బ్యాక్ అని ఉంటుంది. అక్కడ మనం ఇంగ్లీష్లో my Y T studio watch hours are not updated in my Y T studio, please solve this problem అని నేను వాళ్ళకి మెయిల్ పెట్టడం జరిగింది. వాళ్ళు మెయిల్కి రిప్లై ఇవ్వలేదు, కానీ నా వైటీ స్టూడియోలో watch hours మాత్రం అప్డేట్ అవ్వడం స్టార్ట్ అయింది. అలాగా మనం మన ఛానల్ని గ్రోత్ చేసుకోవాలి. వ్యూస్ రావట్లేదు, watch hours పెరగట్లేదని మనల్ని మనం డౌన్ చేసుకుని ఆగిపోకూడదు. సో మీరు మాత్రం ఈ తప్పు చేయొద్దు. అసలు వన్ ఇయర్ లోపు మీ ఛానల్ వ్యూస్ రాకపోయినా అలా పెడుతూనే ఉండండి. ఏదో ఒక వీడియో క్లిక్ అయ్యి watch hours వస్తాయి, అంతే తప్ప మధ్యలో మానేసి ఒక రెండు మూడు నెలలు మానేసి అలా అస్సలు చేయొద్దు. కావాలంటే మానిటైజ్ అయిన తర్వాత మీ ఛానల్లో వీడియోస్ పెట్టడం మానేసి కొంచెం రెస్ట్ తీసుకోండి, కానీ మానిటైజ్ అయ్యే వరకు మాత్రం అస్సలు రెస్ట్ తీసుకోవద్దు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా అలా పెడుతూనే ఉండండి. అప్పుడు మాత్రమే యూట్యూబ్లో సక్సెస్ అవుతాము. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాం కానీ వ్యూస్ రావట్లేదు, సక్సెస్ రావట్లేదు అని చాలామంది ఫీల్ అయిపోతాము. మనం చేసే తప్పు ఏంటంటే కన్సిస్టెన్సీగా అంటే రెగ్యులర్గా ప్రతిరోజు మనం వీడియో పెట్టకపోవడం వల్ల మాత్రమే మనం సక్సెస్ అవ్వలేకపోతున్నాము. ఎడిట్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి థంబ్నైల్ చేసి వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా కష్టమే. అందులోనూ ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకుంటే ఇలా యూట్యూబ్ పని చేయాలంటే ఇంకా చాలా కష్టం. ఎడిటింగ్కే సగం టైం అంతా అయిపోద్ది. కాబట్టి కనీసం టూ త్రీ డేస్కి ఒక వీడియో అయినా సరే సేమ్ ఒకే టైంకి పెట్టడానికి ట్రై చేయండి. ఈరోజు ఏ టైంకి పెట్టారో అదే టైంకి వీడియో పెట్టిన ప్రతిసారి అలా ఆ టైంలో పెట్టడానికి ట్రై చేస్తే సబ్స్క్రైబర్స్ వచ్చి వ్యూస్ వచ్చి watch hours వస్తాయి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయ్యి ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి పాస్ అవుతుంది. That's about video. Bye.